వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు మంచిది కాదని, ఎవరైనా క్రమశిక్షణను అతిక్రమిస్తే తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తెలిపారు. సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమంలో భాగంగా తిరుపతి నుండి కోవూరుకు వెళ్తూ మార్గమధ్యలోని గూడూరు జాతీయ రహదారిపై ఆయనకు వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై స్థానిక నేతలతో ఆయన చర్చించారు. అనంతరం ఎంపీ విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. పార్టీలో కానీ ఇతరులు ఎవరైనా కానీ అసభ్యంగా ప్రవర్తిస్తే కేసులు పెట్టడం జరుగుతుందన్నారు. ఇప్పటికే అలా చాలా కేసులు నమోదు చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న వర్గ విభేదాల నేపథ్యంలో విజయసాయిరెడ్డి స్పందించారు. దాడికి పాల్పడడం మంచి పద్ధతి కాదని, వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన వివరించారు. ఆయన వెంట Sullurpeta MLA Kiliveti Sanjeevaiah, NDBCC chairman Kamineni Satyanarayana Reddy తదితరులు ఉన్నారు.
పార్టీకి సంబంధించి పార్టీలో అధినాయకుడు ఒక్కరే, జగన్మోహన్ రెడ్డి గారే. ఎవరైనా కూడా ఆయన ఆదేశాల్ని పాటించాల్సిందే. చట్టాన్ని ఎవరు దూషించడం, అసభ్యకర పదజాలంతో దూషించినప్పుడు చాలామంది మీద మనం కేసులు పెడతా ఉన్నాం, వారి మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం. గతంలో కూడా మీరు చూశారు, చాలామంది నాయకులను కూడా ఈ నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ఇటువంటి పదజాలం ఉపయోగించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారిని కొట్టడం కూడా నేరమేనన్నటువంటిది నా యొక్క ఉద్దేశం. పోలీస్ కేసు పెట్టి చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకోవాలే కానీ చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం అన్నటువంటిది మంచిది కాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇక క్రమశిక్షణ రాహిత్యానికి ఎవరైతే పాల్పడ్డారో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకోబడతాయి. ముఖ్యంగా నేను గతంలో నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెట్టినప్పుడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎవ్వరూ కూడా పార్టీకి అతీతులు కాదు, పార్టీ క్రమశిక్షణ నియమావళికి లోబడే పనిచేయాలి. మనకు అధినాయకుడు ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన అభీష్టం మేరకు మనం అందరం కూడా పనిచేయాలి, ఆయన విజయానికి కృషి చేయాలి. మనం అందరం కూడా గెలిస్తే, మనం ఎవరైతే క్యాండిడేట్స్ నిలబెడతామో అభ్యర్థుల్ని వాళ్ళు గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలి. నేను ఈ పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నేను రీజనల్ కోఆర్డినేటర్గా ఉండొచ్చు, ఉన్నంత మాత్రాన నేనేదో నిర్ణయించేది అనేటువంటిది ఉండదు. లేకుండుంటే ఈ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్ణయించేది ఏమి ఉండదు, సాయిరెడ్డి నిర్ణయించేది ఏమి ఉండదు. నిర్ణయాలన్నీ కూడా.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాసో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.